నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు, AP01NEWS. కొద్ది రోజుల క్రితం మరి ఈ స్టాంప్స్ పేపర్ లభ్యం కావడం లేదని, ఇబ్బందికరంగా ఉందని క్రయ విక్రయదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్న విషయాన్ని మరి న్యూస్గా అప్లోడ్ చేయగా బాగా వైరల్ అయింది. మరి ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఓల్డ్ స్టాంప్ పేపర్ స్థానంలో ఈ స్టాంప్ పేపర్ని అమలు చేస్తోంది. కానీ ఈ స్టాంప్ పేపర్ కూడా లభ్యం కావడం లేదని మరి ఇటీవల వాదన కావడంతో నిన్నటి రోజు నుంచి ఈ స్టాంప్ పేపర్లు మళ్ళీ మార్కెట్లోనికి వచ్చాయి. అయితే ఈ స్టాంపు వెండర్ పొందినటువంటి వాళ్ళు ఎక్కడున్నారో తెలియకుండా మళ్ళీ గుప్తంగా విక్రయాలు కొనసాగించడం వల్ల అయితేనేమి, కొందరు పబ్లిక్గా విక్రయాలు చేస్తున్నా కానీ అధిక ధరలకు విక్రయిస్తున్నారని చెప్పి కొనుగోలుదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ స్టాంపు పేపర్ 10 రూపాయలు 40 నుంచి 60 రూపాయలు విక్రయిస్తున్నారు. ఓల్డ్ స్టాంప్ పేపర్లు కూడా ప్రస్తుతం చలామణి అవుతున్నాయి. గుత్తి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్టర్ అవుతున్నాయి. ఏకంగా 100 రూపాయలు 1000 రూపాయలు కూడా విక్రయిస్తున్నారని యాడికి, ప్యాపిలి ఇతర ప్రాంతాల నుంచి తెచ్చుకుంటున్నామని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు సంబంధించి స్టాంపు వెండర్లు సరైన నిర్ణయం చేసుకోలేకపోతే వీరి మీద దాడులైనా నిర్వహించి అరికట్టాలని.